రామ్ ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చేసరికి శివకృష్ణ, లలిత బయటకు వస్తూ ఉంటారు. అరే అత్తయ్య, మాయ ఎప్పుడొచ్చారు అని చెప్పేసి రామ్ అడుగుతూ ఉంటాడు. ఇప్పుడే వచ్చాం బాబు అని చెప్పేసి శివకృష్ణ, లలిత చెప్తూ ఉంటారు. మరేంటి అప్పుడే వెళ్తున్నారు అని చెప్పేసి రామ్ అడుగుతూ ఉంటాడు. బాబు, ఈ ఇంట్లో ఏం జరుగుతుందో అందరికీ తెలుసు, మీకు తప్ప అని చెప్పేసి లలిత అంటుంది. మీరు దేని గురించి మాట్లాడుతున్నారు, నాకు అర్థం కావట్లేదు అని చెప్పేసి రామ్ అంటూ ఉంటే, సీత డాన్స్ పోటీ గురించి మాట్లాడుతున్నాం బాబు అని చెప్పేసి లలిత చెప్తూ ఉంటుంది. నాకెందుకు తెలియదు అత్తయ్య, ఆల్రెడీ నాకు సీత చెప్పింది. సరదాగా ప్రీతి ఉషలతో సీత డాన్స్ పోటీ పెట్టుకుంది అని చెప్పేసి రామ్ చెప్తూ ఉంటాడు. నీకు పోటీ గురించే తెలుసు బాబు, పందెం గురించి తెలియదు అని చెప్పేసి లలిత అంటూ ఉంటుంది. రామ్ అర్థం కాక అలానే చూస్తూ ఉంటాడు. అవును బాబు, ఈ పోటీలో సీత ఓడిపోతే జీవితాలే తారుమారైపోతాయి. సీత ఈ ఇంటిని, మీతో పెళ్లి బంధాన్ని వదిలేసుకొని ఇంటి నుంచి వెళ్ళిపోవాలంట అని చెప్పేసి శివకృష్ణ చెప్పగానే రామ్ ఒక్కసారి షాక్ అయి అలానే చూస్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో రామ్ ఏం చేయబోతున్నాడు అన్నది తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.